మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారము, శుభాకాంక్షలు. హనుమంతుడు సీతారామ లక్ష్మణులను తన భుజముపై ఎక్కించుకున్నాడని మనందరికీ తెలుసు. కానీ స్వయంగా శ్రీరామచంద్రుడే ఒక భక్తుణ్ణి తన భుజం మీద ఎక్కించుకున్నాడన్న సంగతి మీకు తెలుసా? ఆ కథ మీరు విన్నారా? ఏమిటి, శ్రీరామచంద్రుడే ఒక భక్తుణ్ణి తన భుజం మీద ఎక్కించుకున్నాడా? ఎవరా భక్తుడు? ఏమిటా కథ? మేము అస్సలు వినలేదు, మాకు చెప్పండి. అందుకే ఈ కథ మీరు పూర్తిగా వింటేనే మీకు అర్థమవుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ అత్యంత ఆసక్తికరమైనటువంటి ఉత్కంఠభరితమైనటువంటి కథను మనకు రసరమ్యంగా అందించినటువంటి వారు సుప్రసిద్ధ ఆధ్యాత్మికవేత్త, రచయిత, పరిశోధకులు, వ్యాఖ్యాత అయినటువంటి శ్రీ గండవరపు ప్రభాకర్ గారు. ముందుగా వారికి కృతజ్ఞతాభివందనాలు. సరే, కథలోకి వెళదాం. కేరళలోని ట్రావెన్కూర్ మహారాజ సంతతికి చెందిన కులశేఖర మహారాజు గొప్ప రామభక్తుడు. బుద్ధిలో బృహస్పతి వంటివాడు, ఓర్పులో భూదేవి అంతటివాడు, ఇక సంపదలో కుబేరునితో పోల్చదగినవాడు. ఆయన తన దైనందిన విధులు ఎంతో క్రమశిక్షణతో నిర్వహిస్తూనే ప్రతిరోజు కొంత సమయం తమ గురువుగారి వద్ద రామాయణ గాథ వినడానికి కేటాయించుకునేవాడు. ఆ విధంగా రామాయణ గాథ వింటున్న సమయంలో ఆ సంఘటనలు అప్పటికప్పుడు జరుగుతున్నట్లుగా భావిస్తూ తన సభామండపంలో ఉన్నటువంటి సీతారాముల విగ్రహాలకు వేడుకలు జరిపించేవాడు. ఆహాహా, ఏమి భక్తి, ఏమి భక్తి! ఆ భక్తి పారవశ్యంలో మునిగిపోయేవాడు. ఓహోహోహోహో, ఎంత అదృష్టవంతుడు, ఎంత అదృష్టవంతుడు. ఇలా ఉండగా ఒకరోజు శ్రీరాముడు ఒంటరిగా 14,000 మంది ఖరదూషణాది రాక్షసులను సంహరించే ఘట్టాన్ని గురువుగారు కులశేఖరునికి వినిపిస్తున్నారు. తాదాత్మ్యంతో ఆ ఘట్టం వింటున్న మహారాజు హఠాత్తుగా జేవురించిన ముఖంతో ఇలా అన్నాడు. ఎవరు నా రాముడిని అలా ఒంటరిగా వదిలిపెట్టారు? అంతమందిని ఆయన ఎలా సంహరించగలడని ఆ భారం ఆయనపై మోపారు. సరే, లక్ష్మణుడైతే సీతమ్మ తల్లిని రక్షిస్తూ గుహలోనే ఉండిపోయాడు రాముని సూచన కొద్దీ. మరి నా రాముడు కష్టాల్లో ఉన్నాడే. నేనిప్పుడు నా రాముడికి బాసటగా నిలవకపోతే నా ఆయుధాలు, నా సైన్యం వృధా వృధా అంటూ పెద్దగా పెడబొబ్బలు పెడుతూ ఆ పెడబొబ్బలు పెడుతూ ఏం చేశాడు? ఏం చేశాడంటే సింహాసనంపై నుండి లేచి తన సేనాధిపతులను పిలిచి ఇలా అన్నాడు. పదండి దండకారణ్యానికి, ఆ రాక్షసుల మదం అణిచేద్దాం, మన రామయ్యకు అండగా ఉందాం అని తన సైన్యాన్ని బయలుదేరదీసి గురువుకు నమస్కరించి ధనుర్బాణాలను తీసుకుని హుటాహుటిని బయలుదేరాడు. వెంటనే మంత్రులు అప్రమత్తమయ్యారు. మహారాజును నిలువరించడానికి ఆస్కారం లేక ఒక పథకం ప్రకారం కొంత సైనిక సమూహాన్ని మహారాజుకు అరణ్యంలో ఆయనకు ఎదురుగా వచ్చేటట్లు చేసి ఇలా అన్నారు. మహారాజా, శ్రీరామచంద్రుడు దిగ్విజయంగా ఖరదూషణాదులను ఒక్కడే ఒక్కడే సంహరించాడు. మేము ఆయనకు సహాయంగా వెళ్ళినా మా సహాయం ఆయనకు అవసరం లేకపోయింది అని నమ్మబలికారు. అలా నమ్మబలికి ఆయనను వెనక్కి తీసుకొచ్చారు. అప్పటి నుండి రాజగురువు రామాయణ పఠనంలో సీతారాములకు సంబంధించిన ఆహ్లాదకర విషయాలనే మళ్ళీ మళ్ళీ చెబుతూ వచ్చాడు. ఎందుకంటే మహారాజుకు అలా చెబితేనే ఆనందంగా ఉంటుంది, వేదన చెందడు, ఏవేవో పనులు చేసేయడు. అయితే ఒకరోజు రాజగురువు సభకు రావడం కుదరక ఆయన తన కుమారుణ్ణి రామాయణ పఠనానికి సభకి పంపించాడు. ముందు రోజు మాయలేడి వృత్తాంతం మహారాజు విన్నట్లు తెలుసుకొని సీతాపహరణ దృశ్యాన్ని కనులకు కట్టినట్లు వర్ణించి చెబుతున్నాడు గురుపుత్రుడు తనకున్నటువంటి కవితా ప్రతిభనంతా రంగరించి. సీతను రావణుడు లంకకు తీసుకెళ్లిన దృశ్యం చెప్పగానే ఈసారి కూడా మహారాజు ఆవేశంగా లేచి సముద్రం వైపు అడుగులేయసాగాడు. లంకకు వెళ్ళి లంకను బూడిద చేసి సీతమ్మ తల్లిని తీసుకొస్తాను అంటూ వెనక ముందు చూడకుండా ఆయన సముద్రంలోకి దూకేశాడు. అయ్యా బాబోయ్, ఏమిటి సముద్రంలోకి దూకేశాడా? నిజంగానా? అవును, నిజంగానే దూకేశాడు. మరి అప్పుడు ఏమైంది? మంత్రులు ఏమి చేయాలో తోచక తల్లడిల్లిపోసాగారు. మరి రాజు చనిపోయాడా? ఏమయ్యాడు? కంగారు పడకండి. అక్కడే భగవత్ కటాక్షం, రాముడి యొక్క కృప ఎలా కలిగిందో చూడండి. ఇదంతా కులశేఖర మహారాజు తన సభలో ప్రతిష్ఠించిన శ్రీరామచంద్రుల వారి విగ్రహంలో ఉన్నటువంటి రామయ్య తండ్రి గమనిస్తూనే ఉన్నాడు. మీరు గమనించండి, ఒక భక్తుడు తనను గురించి ఇంతగా ఆవేదన చెందుతున్నాడు, ఇంతగా పరితపిస్తున్నాడు అంటే ఆ భక్తి పరాకాష్ఠకి చెందినదే కదా. అందుకే కరిగిపోయాడు రామయ్య తండ్రి. అలా కరిగిపోయినటువంటి శ్రీరామచంద్రుడు ఇలా అనుకున్నాడు, ఇప్పుడు ఏ మంత్రివర్యులు ఈ సమస్యకు పరిష్కారం కనుగొనలేరు ఇది వరకుట్టులాగా.
ఇప్పుడు ఏ మంత్రివర్యులు ఈ సమస్యకు పరిష్కారం కనుగొనలేరు ఇదివరకట్లాగా.
అని తనే స్వయంగా బయలుదేరి శ్రీరామచంద్రుడే సీతమ్మ తల్లిని తన భుజంపై కూర్చుండబెట్టుకొని సముద్రాన్ని ఈదటానికి బయలుదేరిన కులశేఖరునికి ఎదురుగా వచ్చి ఇలా అన్నాడు. భక్తాగ్రగణ్య కులశేఖర మహారాజా, నీవు ఇంకా శ్రమ పడవలసిన పని లేదు. మన సైన్యం లంకను ఓడించింది. రావణుని సంహరించి విజయోత్సాహంతో తిరిగి వస్తున్నాము. నీవు వెనుకకు మరలు అని మహారాజును శ్రీరాముడు నీళ్లలో నుండి అమాంతం లేవదీసి ఒక్కసారిగా తన రెండవ భుజం మీదకు ఎత్తుకొని ఇలా అన్నాడు. భవసాగరాలను దాటించేవాడు, నిన్ను నీ రాజ్యానికి చేర్చడం నాకో లెక్క అని అంటూ తీసుకువచ్చి మహారాజును సభలో తన యొక్క విగ్రహాల ముందు నిలబెట్టాడు శ్రీరామచంద్రుడు. ఆహాహాహాహా, అద్భుతం, పరమ అద్భుతం. ఆయన భక్తి ఎంత గొప్పదో రాముడి కరుణ కూడా అంతే గొప్పది కదా. ఈ కథ వినడం ఎంత పుణ్యం చేసుకుంటే కలుగుతుంది. ఆహాహా. ఆ విగ్రహాలలో రామయ్య తండ్రిని సీతమ్మ తల్లిని చూసుకుంటూ కులశేఖర మహారాజు పూర్తిగా తృప్తి చెందాడు. అది ఆయన భక్తికి పరాకాష్ట. కులశేఖర మహారాజు భక్తి తాదాత్మ్యతకు శ్రీరామచంద్రుడే సరాసరి తరలి వచ్చిన సందర్భాన్ని తలుచుకొని తలుచుకొని ఆ రాజ్య ప్రజలు తన్మయులై భక్తి భావనలో చలించిపోయారు. ఈ కథను వింటున్న మీరు కూడా భక్తి భావంతో చలించిపోయారని భావిస్తున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్సులో పెట్టండి. కులశేఖరుడు కలియుగ ప్రారంభంలో జన్మించినటువంటి భక్తాగ్రగణ్యుడు. కాలాంతరంలో కులశేఖర ఆళ్వారునిగా వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నటువంటి 12 మంది ఆళ్వారులలో 7వ ఆళ్వారునిగా వెలుగొంది ముకుందమాల మొదలైన అనేక గ్రంథాలు రచించినటువంటి భక్త శిఖామణి kulasekhara alwar. ఇలాంటి రసవత్తరమైన మహత్తరమైనటువంటి ఇంకా అద్భుతాన్ని ఆశ్చర్యాన్ని కొలిపేటటువంటి మరొక భక్తి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన దేవాలయం ఛానల్. అంతవరకు స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం రామార్పణం.